Friends, welcome to KIINSHUK'S all in one. ఇవాళ వీడియోలో మనం ఎందుకు కలుసుకున్నామో తెలుసా? సో ఇవాళైతే నా ఇంట్రడక్షన్ అయితే చెప్పబోతున్నాను. ఇంట్రడక్షన్ చెప్పే ముందర ఇప్పుడు నేను ఒక సాంగ్ అయితే పాడబోతున్నాను అనమాట. ఆ సాంగ్ వచ్చేసరికి మదర్ సాంగ్. సో మీరందరూ వినండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ అయితే చేయండి. వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం పంతం లేని బంధం స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని చెట్టే అమ్మా. కంటి నిండుగా నీరే పొంగిన రెప్పమోయని చూపే అమ్మా. తాను స్వర్గం తాను దుర్గం అని తన సాధ్యం తన మార్గం. వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం పంతం లేని బంధం స్వార్థం లేని రూపం అమ్మే కదా. నేరం నీదా కాదా అంటూ చూడదు లోకం గాయం చేసే వేళలో. కళ్ళు చెవులు లేని మనుషుల మనసుకు నిజమే చెప్పేది ఏ భాషలో. సుడిగాలికి వణికిందే దీపం ఈ దీపం చమురుండగా ఆరిందే అలసటతో పాపం పాపం. వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం పంతం లేని బంధం స్వార్థం లేని రూపం అమ్మే కదా. హాయ్ ఫ్రెండ్స్, I'm Kiinshuk అనమాట. సో ఇప్పుడు నేను పాడిన పాట కానీ ఇంకా నెక్స్ట్ పాడబోయే పాటల్లో కానీ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. అండ్ నచ్చితే ఎంకరేజ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ నేను ట్రైన్కి అయితే బిగ్ ఫ్యాన్ అనమాట. ఇప్పుడు మీరు బ్యాక్ వీడియోస్ చూసుకుంటే మ్యాక్సిమం అన్ని ట్రైన్సే ఉంటాయి, మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అన్ని ట్రైన్సే ఉంటాయి. అండ్ ఇంకా నుంచి నేను మ్యాక్సిమం వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you and subscribe to our channel.